నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం గౌరవరం గ్రామానికి చెందిన శ్రీ నర్రా వెంకటరమణయ్య గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు టమాటా పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు టమాటా పంటలో వీరు పాటిస్తున్నటువంటి మేలైన యాజమాన్య పద్ధతుల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం. నేను సాహో వెరైటీ టమోటా వచ్చి నాలుగు ఎకరాలు సాగు చేయటం జరిగినది. అందులో ఈ డ్రిప్పు మల్చింగ్ విధానంతో సాగు చేయటం జరిగింది. ఇందులో ఒక ఎకరాకు వచ్చి ఏడు వేలు మొక్కలు వేయటం జరిగింది. ఈ ఏడు వేల మొక్కలకు గాను ఇవి ఒక నలభై రోజులకి పూత రావటం జరుగుతుంది. తర్వాత డెబ్బై రోజులకి కోత కోయటం జరిగింది. ఈ అధిక దిగుబడుల కోసము మేము ప్రత్యేక యాజమాన్య పద్ధతులు అవలంబిస్తూ తగిన సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు సమపాళ్ళలో అందించుకుంటూ ఇటు సేంద్రియ ఎరువులైనటువంటి హ్యూమిక్ యాసిడ్ కానీ ఈ వేరు వ్యవస్థ డెవలప్ అయ్యేదానికి ఉపయోగించడం జరిగింది. వేరు కుళ్ళు నివారణ కోసం ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ కూడా ఉపయోగించడం జరిగింది. మాకు అధిక దిగుబడులు బాగా జరిగినాయి. దుక్కిలో బెడ్లు దోసుకునేటప్పుడే ఒక ఎకరాకు వచ్చి డిఏపి ఒక యాభై కేజీల బస్తా, ఇరవైకి ఇరవై సున్నా పదమూడు ఒక బస్తా వేయటం జరిగింది. తర్వాత ప్లాంటేషన్ చేసిన తర్వాత డ్రిప్ ద్వారా మూడు పంతొమ్మిదిలు, పన్నెండు అరవై ఒకటి, సున్నా సున్నా యాభై, పదమూడు సున్నా నలభై ఐదు డ్రిప్ ఎరువులు ఉపయోగించడం జరిగింది. ఈ గడ్డి నివారణకి మొక్క నాటిన తర్వాత ఇరవై ఇరవై ఐదు రోజుల దశలో టర్గా సూపర్ అనేది పిచికారీ చేయటం జరిగింది. తర్వాత ఈ తెగుళ్ళకి నాటివో, కస్టోడియా అనే తెగుళ్ళ మందులు ఆకుమచ్చకు కానీ, బూడిద తెగుళ్ళకి, ఈ కాయ మచ్చకి అన్నిటికీ ఇటువంటి ఫంగిసైడ్కి సంబంధించిన అన్ని పూర్తి నివారణ కోసము ఈ నాటివ్ అటువంటి మందులు వాడటం జరిగింది. ఇంక పురుగు నివారణకు వస్తే కోరోజను ప్లస్ రేమాను ఇటువంటి పచ్చ పురుగు, లద్దె పురుగు నివారణకు ఆ మందులు వాడటం అనేది జరిగింది. ఈ పండుగ అనేది ప్రధాన సమస్య. ఈ పండుగకి వచ్చి మేము ఈ పెర్మాన్ డ్రాప్స్ ఎకరాకి ఒక నాలుగైదు పెట్టుకుంటాము. ప్రతి పదిహేను రోజులకు కొత్తడం మార్చుకుంటూ ఉంటాం అందులో. దానివల్ల పూర్తి నివారించుకోవటం జరిగింది. పండుగ నివారణకి రైతు స్థాయిలో ఈ తక్కువ ఖర్చుతో వెళ్ళేదానికి ఎకరానికి వచ్చి ఒక లీటర్ వెనిగర్ ద్రావణము, కేజీ బెల్లము, ఆల్కహాల్ వచ్చి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ ఈ మూడు ముందు రోజు కలిపెట్టుకొని మరుసటి రోజు పది గ్లాసుల్లో పోసుకొని అందులో వచ్చి కార్బోప్యూరాన్ త్రీ జీ గుళికలు కలిపి ఆ ద్రావణాన్ని పొలమంతా వేరు వేరు చోట్ల ఒక ఇరవై దగ్గరలో పెడితే ఇది నివారణ చేసుకునేదానికి చాలా ఈజీగా ఉంటుంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితం ఉంటుంది. ఎకరాకు దాదాపు ముప్పై టన్నుల వరకు దిగుబడులు తీసినాము. అదేవిధంగా రైతులకి ఈ యొక్క గిట్టుబాటు రేటు కానీ కల్పించి ప్రభుత్వ సహాయ సహకారాలు కానీ అందిస్తే ప్రతి రైతు కూడా ముందుకొచ్చి సాగు చేసేదానికి ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా ఉంటారు.
మేలైన దిగుబడులు పొందడానికి టమాటా పంటలో వీరు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతుల గురించి, అదేవిధంగా పురుగు తెగుళ్ళు వాటి నివారణ గురించి, ఎరువుల యాజమాన్యం గురించి, అదేవిధంగా కోత, మార్కెటింగ్, ఖర్చు, ఆదాయాల గురించి కూడా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.